ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి జూలై ముప్పై ఒకటి అలాగే ఆగస్టు ఒకటి తేదీల్లో ఏం జరగబోతుంది, వీరికి ఒక అదృష్టం రాబోతుంది. అలాగే జూలై ముప్పై ఒకటవ తేదీన గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక శుభవార్త వింటారు. ఇది మీ జీవితాన్నే మారుస్తుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అయితే ఈ రాశి వారు ప్రస్తుతం ఎలా ఉన్నారు, గురువారం పన్నెండు తర్వాత ఎలా ఉంటున్నారు అనే పూర్తి అంశాలు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి పొగడత అంటే చాలా ఇష్టం. విశాల హృదయం కలిగి ఉంటారు. అలాగే పరోపకారం చేయడానికి ఈ రాశివారు ముందుగా ఉంటారు. అంటే సహాయం చేయడానికి వీరు ముందుగా ఉంటారు. పొగడతల్లో లొంగిపోయి కొన్ని విషయాల్లో మోసపోతారు. వీరి మనసు విశాలమైన మనసు. వీరికి కోపం వస్తే మాటలకి హద్దు ఉండదు. ఎలాంటి మాటలైనా బయటకు వదిలేస్తారు. సింహరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో చేస్తారు. ఒకరి దగ్గర మాట అస్సలు పడరు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు బాధలు పడ్డా కూడా వీరు సింహంలా గర్జిస్తారు. వీరు అస్సలు ఎవ్వరి దగ్గర తగ్గరు. వీరి కళ్ళల్లో చాలా కాంతివంతంగా ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యునిలాగా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. అలాగే జూలై ముప్పై ఒకటి నుండి వీరి జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ఈ రెండు రోజుల్లో దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానివల్ల ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. అలాగే అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. చికాకులు అన్నీ తగ్గిపోతాయి. ఈ రాశివారు ఇతరులతో మాట అస్సలు పడరు. వీరు తాండవిస్తారు. ఈ రాశిలో ఉండేటటువంటి వారు ఏ పనైనా ఏ విషయంలోనైనా చివరి వరకు పోరాడుతారు. సింహరాశి వారికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టపడతారు. అలాగే కొన్ని అవకాశాలని కూడా పోగొట్టుకుంటారు. కంటే వీరి కోపం ఇతరులను బాధ పెడతాయి. అందుకోసమే కొన్ని వచ్చే అవకాశాలు కూడా వెళ్ళిపోతాయి. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలు వస్తాయి. స్టాఫ్ నుండి మీకు మంచి పేరు తెచ్చుకుంటారు. కొంతమంది కస్టమర్లు మీకు అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారు. మీ వృత్తి లేదా వ్యాపారంలో చిన్నదైనా దానికి మంచి పేరు పలుకుబడి వస్తుంది. కొత్తగా బిజినెస్ పెట్టాలనుకునేవారు పెట్టుకోవచ్చు. సింహరాశి వారు దరఖాస్తు చేసుకోవడానికి ఇది మంచి సమయం. అలాగే మంచి ఫలితాలను ఇస్తుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. ఈరోజు మీకు మంచి ఎనర్జీ వస్తుంది. ముప్పై ఒకటి ఆగస్టు ఒకటిన మీరు సాధారణ వ్యక్తులు కాదు. మీ చుట్టూ ఒక ప్రకాశం ఉంటుంది. ఈ రాశివారు ప్రేమలో ఉన్నవారైతే ఈరోజు మీరు ఫీలింగ్స్ చెప్పుకోవచ్చు. ఇద్దరు కలిసి బయటకు వెళ్ళి హాయిగా సమయాన్ని గడపండి. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోండి. ప్రేమే వారి గమ్యస్థానం. వారి సంబంధాలలో అహంకారకత మొదట కనిపించినప్పటికీ కాలం వారు సరైన మార్గంలో ఉన్నవారని రుజువు చేస్తుంది. సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందంటే ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. స్నేహితులు సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆశయాల సాధనలో కుటుంబ సభ్యుల సహకరిస్తారు. పనులు చకచకా పూర్తి చేస్తారు. అలాగే విలువైన బంగారం కూడా కొనుగోలు చేస్తారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. సోదరులకు కలహాలకు దూరంగా ఉండండి. ప్రిపేర్ అయిన వారు వీరు ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందుతారు. ఆగస్టు ఒకటిన సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుని శుభ ప్రభావం ఒక వ్యక్తి జీవితంలో గౌరవాన్ని పొందుతారు. స్థానం ప్రతిష్ట పెరుగుతుంది. సూర్యుడి జీవశక్తికి కారకుడుగా భావిస్తారు. సింహరాశిలోకి ప్రవేశించిన సూర్యుడు కొన్ని రోజులు వీరికి చాలా లాభాలు, ఆనందం కలిగి ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటమిలు చాలా సహజం. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో విజయం సాధించాలనే పట్టుదలతో ముందుకు వెళ్తారు. కానీ అందరికీ విజయం వరించకపోవచ్చు. కానీ కొందరికి మాత్రమే ఈ విషయాల్లో కాస్త అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఆ అదృష్టం ఈ రాశి వారికి ఉంది. అన్ని ప్రయత్నాలలో వీరు సక్సెస్ కనిపిస్తుంది. అలాగే జూలై ముప్పై ఒకటి పన్నెండు తర్వాత కొత్త సంబంధాలు ఏర్పడతాయి. కొత్త భాగస్వాములు, కొన్ని పాత సమస్యలు పరిష్కరించబడతాయి. కుటుంబ కలవరం, కొత్త పనుల్లో వీరికి ఆర్థిక లాభాలు చాలా వస్తాయి. ఏ పని మొదలుపెట్టినా ఆలోచించి ముందడుగు వేయండి.
పెట్టుబడి పెట్టేటప్పుడు ఆచితూచి ముందు అడుగు వేయండి. అలాగే మీరు ఏ వృత్తిలోనైనా ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు మాట స్పష్టంగా ఉండాలి. పదకొండవ ఇంట్లో లాభస్థానమైన గురుడు ఉండడం వల్ల మీకు లాభాలు వస్తాయి. ఎవరి రూపంలో అయినా, స్నేహితుల రూపంలోనైనా, బంధువుల రూపంలోనైనా ఎవరో ఒకరు వచ్చి మీకు చివరి సమయంలోనైనా సహాయం చేస్తారు. జూలై ముప్పై ఒకటిన పన్నెండు గంటలకు మూడవ ఇంట్లోకి చంద్రుడు రావడం వల్ల వీరికి ధైర్య సంక్రమ ప్రయత్నాల స్థానంలో అడుగు పెడతాడు. ఇది మీ జీవితంలో అద్భుత మార్పు తెస్తుంది. ఏదైనా సాధించాలని కొత్త ఆశలు మెరుగుపడతాయి. ఏదైనా చేయగలను అని ఆత్మవిశ్వాసం రెట్టింపు పెరుగుతుంది. ఉల్లాసం, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ సమయాన్న మీరు పెట్టుబడి పెడితే మీకు అధిక లాభాలు వస్తాయి. ఎందుకంటే చంద్రుడు మీ జీవితంలో చల్లగా ఉంచడం వల్ల మీకు ఎలాంటి ఆపద రాకుండా చూస్తాడు. వ్యాపారం చేసేవారు మార్కెటింగ్ అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో సక్సెస్ కనిపిస్తున్నాయి. మంచి ఫలితాలు, అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు బదిలీలు వచ్చే అవకాశం ఉంది. అలాగే సింహరాశి వారి తమ భాగస్వామిని బయటకు తీసుకెళ్లడానికి ప్రయత్నించండి. వారిని ఆనందంగా ఉంచేటట్టు చూసుకోండి. ఎందుకంటే మీరు తమ భాగస్వామి మీద ఎప్పుడూ కోపం తెచ్చుకుంటారు కాబట్టి అప్పుడప్పుడు కొంత సంతోషం చూయించండి. రోజుల్లో శ్రీ మహావిష్ణువుని లేదా శ్రీరాముణ్ణి పూజించండి. దీనివల్ల ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ రెండు రోజుల్లో అఖండ అదృష్టం వస్తుంది. స్వామివారికి పసుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పూలతో పూజ చేయండి. అలాగే దానివల్ల మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో ఉన్న చెడు ప్రభావం కూడా మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టేవారు మధ్యాహ్నం పన్నెండు తర్వాత అగ్రిమెంట్లు పెట్టుకోండి. అంతా శుభం జరుగుతుంది.